అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీ ముందుకు ఒక మంచి న్యూస్ తీసుకొని రావడం జరిగింది. ఈ వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ఒక లైక్, అలాగే మన ఛానల్ని మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో లాస్ట్ వరకు చూసి మీ అభిప్రాయాన్ని, మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పుడు టాపిక్లోకి వెళ్తే, కేరళలో వయనాడ్ అనే విలేజ్లో, డిస్టిక్లో ఒక వరద బీభత్సం స్టార్ట్ చేయడం జరిగింది. ఆ బీభత్సం వలన, వరద వలన అనేక మంది, వేలాది మంది ప్రాణాలను కోల్పోవడం జరిగింది. వేలాది మంది ప్రాణాలను కోల్పోయారు. ఆ ప్రాణాలు కోల్పోయిన చాలా మంది అనేకమైన సినీ హీరోలు, ప్రముఖులు చాలా వారికి తోచినంత డబ్బులు అనేది ఆర్థిక సహాయంగా డొనేట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు టాలీవుడ్లో వచ్చేసి మన మెగాస్టార్ చిరంజీవి గారు, అలాగే రామ్ చరణ్ కూడా ఒక ఇద్దరు కలిసి 1 కోటి రూపాయలు విరాళంగా అందచేయడం జరిగింది. అలాగే కేరళ నుంచి మమ్ముట్టి గారు, అలాగే దుల్కర్ సల్మాన్ గారు, ఇద్దరి తండ్రి కొడుకులు వచ్చేసి 50-40 లక్షల విరాళం అందచేయడం జరిగింది. కేరళ సూపర్ స్టార్ అయినటువంటి మోహన్ లాల్ ఒక్కరు 3 కోట్ల విరాళం అందచేయడం జరిగింది. మోహన్ లాల్ ఒక్కరే 3 కోట్ల రూపాయలు విరాళంగా అందచేయడం జరిగింది. కానీ కేరళలో అనేక మంది హీరోలు ఉన్నారు, అనేక మంది పెద్ద పెద్ద బిగ్ స్టార్లు ఉన్నారు, మమ్ముట్టి, చాలా మంది పెద్ద పెద్ద స్టార్లు ఉన్నారు. కానీ వారు మాత్రం తక్కువ కాజు అమౌంట్ వచ్చేసి డొనేట్ చేయడం జరిగింది. కానీ మోహన్ లాల్ ఒక్కరే ఆయన 3 కోట్ల విరాళం అందచేయడం జరిగింది. ఇది చాలా గ్రేట్ అని చెప్పుకోవచ్చును. ఇప్పుడు టాలీవుడ్ విషయానికి వస్తే మనకు ఇప్పుడు కింగ్ నాగార్జున అనేక 40 సంవత్సరాల నుంచి ఇండస్ట్రీలోనే ఉన్నాడు. ఆయన ఒక్క రూపాయి కూడా సహాయం చేయలేదు. అలాగే మన నందమూరి బాలకృష్ణ ఒక్క రూపాయి కూడా సహాయం చేయలేదు. అలాగే వెంకటేష్, బిగ్ స్టార్ అయినటువంటి వాళ్ళు కూడా ఒక్క రూపాయి కూడా సహాయం చేయలేదని నాకు సమాచారం అందింది. సమాచారం తెలుసుకొని నేను మాట్లాడుతున్నాను. ఇది కాంట్రవర్సీ విషయం కాదు, జస్ట్ నాకు తోచింది, నా యొక్క మనసులో, నా మనసులో మాటలు చెప్తున్నాను అంతే, ఓకేనా? ఇప్పుడు అలాగే ప్రభాస్, ఇప్పుడు ప్రజెంట్ సినిమా అంటే గ్లోబల్ స్థాయికి వెళ్ళింది. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా పాన్ ఇండియా రేంజ్లో సినిమాలు రిలీజ్ చేస్తున్నారు. అలాగే ఆ సినిమా నచ్చితే, కంటెంట్ నచ్చితే ఆ సినిమా కూడా బాగా ఆడుతుంది. అలాంటి సిచ్యువేషన్లో ఇప్పుడు కేరళకు ఒక విపత్తు వచ్చినప్పుడు వారికి అండగా టాలీవుడ్, హాలీవుడ్, బాలీవుడ్ అన్నీ మొత్తం అండగా అందరు కలిసి అండగా ఉంటే వాళ్ళకి బాగుండేది. కానీ ఇప్పుడు టాలీవుడ్లోనే అసలు చాలామంది ఎవరే కానీ అండగా లేరు. ఇప్పుడు అల్లు అర్జున్ విషయానికి వస్తే అల్లు అర్జున్ 25 లక్షల రూపాయలు డొనేట్ చేయడం జరిగింది, మంచి విషయమే. కానీ ఆయనకు తెలుగు ప్రేక్షకుల కంటే కేరళలోనే ఎక్కువ ఆదరణ, ప్రేక్షక ఆదరణ ఉంది. అలాగే ఫ్యాన్స్ ఫాలోయింగ్ కూడా ఆయనకు ఎక్కువగా ఉంది. ఆయనను ముద్దుగా అక్కడ ఉండే కేరళ ప్రజలు మల్లు అర్జున్ అని ప్రేమగా పిలుచుకోవడం జరుగుతుంది. ఆయన 25 లక్షలు విరాళం అందచేయడం జరిగింది. అలాగే కింగ్ నాగార్జున ఒక్క రూపాయి కూడా విరాళం అందచేయలేదు. అలాగే నెక్స్ట్ వచ్చేసి మన ప్రభాస్. ప్రభాస్ ఇప్పటికైనా సార్ మీరు మీ విరాళం అందచేయండి. మీ సినిమాలు బాహుబలి, అలాగే సాహో, అలాగే ఇప్పుడు వచ్చిన సినిమాలు సలార్, అన్ని సినిమాలు కేరళలో భయంకరంగా సినిమాలు కలెక్షన్లు రాబట్టాయి. మీరు కూడా మీ వంతు సహాయం చేస్తే మీరు కేరళకు ఒక మంచి సహాయం చేసినట్లు అవుతుంది. అలాగే సూపర్ స్టార్ మహేష్ బాబు, ఆయన కూడా ఒక్క రూపాయి సహాయం చేయలేదు. అలాగే జూనియర్ ఎన్టీఆర్, ఆయన కూడా సహాయం చేయలేదు. అలాగే చాలా మంది టాలీవుడ్లో పెద్ద పెద్ద స్టార్ హీరోలు ఉన్నారు, వాళ్ళు ఒక్క రూపాయి కూడా సహాయం చేయలేదు. దయచేసి మీరు సార్ అందరూ మీరు ఈరోజు కేరళకు మీరు అండగా ఉండండి సార్. మీరు అప్పుడు 2014లో మనకు వైజాగ్లో వచ్చినప్పుడు, హుదూద్ తుఫాన్ వచ్చినప్పుడు ఎలా మనకు అండగా ఉన్నారో అందరు టాలీవుడ్లో హీరోలు అందరు కలిసి ఎంత ఐకమత్యంతో ఉండి ఆ విపత్తును కాపాడినారో, సేవలు చేసినారో, మీరు ఆ అమౌంట్ కూడా మీ అందరు గ్యాదర్ చేసి ఒక ప్రోగ్రామ్ క్రియేట్ చేసి అమౌంట్ను ఏ విధంగా అయితే సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వడం జరిగిందో, అలాగే మీరు కూడా తెలుగు, తమిళం, కన్నడం, హిందీ, మలయాళం అన్నీ మన భాషలే, అంతా మన వాళ్ళే అని మీరు అంటారు కదా. అందుకని మీరు కేరళ కూడా మన రాష్ట్రమే అనుకొని, మీరు కేరళలో ఉండే వాళ్ళు కూడా మన ప్రజలే అనుకొని మీరు మాత్రం ఖచ్చితంగా డొనేట్ చేయండి సార్, ప్లీజ్. అలాగే ఇప్పుడు తమిళనాడుకి వస్తే హీరో సూర్య, అలాగే జ్యోతిక వాళ్ళిద్దరు కలిసి 50 లక్షలు విరాళం అందచేయడం జరిగింది. అలాగే కార్తీక్ కూడా 20 లక్షల దాకా విరాళం అందచేయడం జరిగింది. నెక్స్ట్ ధనుష్, అలాగే రష్మిక మందాన 10 లక్షలు విరాళం అందచేయడం జరిగింది. ఇంకా అలాగే కొంతమంది చిన్న చిన్న హీరోలు, అలాగే కమల్ హాసన్ 25 లక్షల విరాళం అందచేయడం జరిగింది. కమల్ హాసన్ ఒక పెద్ద బిగ్ స్టార్ ఆయన. ఆయన గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన 25 లక్షల విరాళం అందజేసిన అంటే ఇది చాలా అన్యాయమని నేను అనుకుంటున్నాను. ఆయన 1 కోటి రూపాయలైనా ఇవ్వచ్చు, కానీ కేవలం 25 లక్షలు మాత్రమే విరాళం అందచేయడం చాలా బాధాకరమైన విషయం ఇది కూడా. మన సూపర్ స్టార్ రజనీకాంత్, ఆయన కూడా ఇప్పటి వరకు ఒక రూపాయి కూడా సీఎం రిలీఫ్ ఫండ్కు అందచేయలేదు. ఇది కూడా చాలా సంఘటన చాలా భావోద్వేగానికి గురి చేస్తుంది. మీరు జస్ట్ మీ పనిలో మీరు ఉండండి సార్. కనీసం అంటే సినిమా షూటింగ్లకు అంత బిజీగా ఉన్నా కానీ కనీసం ఒక ట్విట్టర్ వేదికగా వారికి సానుకూలంగా వారికి అండగా ఉంటామని ఎవరే కానీ భరోసా ఇవ్వలేదు. అలాగే ఇంకా బాలీవుడ్ వచ్చేసి బాలీవుడ్ వారంతా మా సినిమాలు ఆదరించలేదు, మా సినిమాలు ఆదరించలేదు అని చెప్తారు. సల్మాన్ ఖాన్, షారూఖ్ ఖాన్, పెద్ద పెద్ద అందరు అమీర్ ఖాన్, వీళ్ళందరూ చాలా మంది ఖాన్లు ఉన్నారు. వాళ్ళ సినిమాలు వచ్చేసి కేరళలో కూడా బాగా ఆడతాయి. కానీ వారు ఒక్క అసలుకు ఎప్పుడే కానీ ఒక్క ఏదైనా సమస్య జరిగినప్పుడు కానీ, ఇలాంటి తుఫాన్లు వచ్చినప్పుడు కానీ ఒక్కరు కూడా ఒక్క రూపాయి కూడా సహాయం చేయలేదు. అలాంటి వాళ్ళని కూడా మనం ఆదరిస్తున్నాం. వాళ్ళ సినిమాలు కూడా మనం వేల లక్షల సంఖ్యలో మనం చూసి వాళ్ళని కూడా ఆదరిస్తున్నాం. దయచేసి మీరు ఎవరైనా సరే ఇలాంటి ఇబ్బంది పడినప్పుడు ఒక రాష్ట్ర ప్రభుత్వం కానీ, అలాగే కేరళ ప్రభుత్వం ఒకటే కాదు, మన ఆంధ్ర ప్రభుత్వం కూడా మనకు వాళ్ళకు కేరళ వాళ్ళకు సహాయం చేయాలి. సీఎం రిలీఫ్ ఫండ్కు అమౌంట్ ఇవ్వడం జరగాలి.
అలాగే ఇప్పుడు మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గురించి చెప్తే, ఇలాంటి విపత్తులకు మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు ముందుగానే ఉంటారు. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ ఇప్పటి వరకు ఎప్పుడైనా సరే కోటి 2 కోట్ల విరాళం అందచేయడం జరుగుతుంది. ఆయన కూడా ఇప్పటి వరకు ఒక రూపాయి కూడా అందచేయలేదని నాకు సమాచారం అందింది. సార్, మీరు కూడా మీకు తోచినంతగా మీరు అండగా ఉండండి సార్ వారికి. ఇప్పుడు ఎందుకంటే మీరు డిప్యూటీ సీఎం కాబట్టి, రాష్ట్ర ప్రభుత్వం మీ చేతిలో ఉంది కాబట్టి మీరు వారికి సహాయంగా ఉండండి సార్, ప్లీజ్. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్.